నువ్వేమన్నా ఈ రాష్ట్రానికి సీఎమ్మా లేదా పిఎమ్మా తెలుసుకోవడానికి?
అంతకన్నా ఎక్కువ, అంతకన్నా ఎక్కువ. ఎవరి పేరు చెప్తే యావత్ భారతదేశం గజగజ వణుకుతుందో, ఎవరు వస్తున్నారని ఎవరి అడుగులు శబ్దం వింటే ఈ పోలీసుల గుండెలు సైతం గడగడ గడగడలాడుతాయో, రెడ్డి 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 శివారెడ్డిని.
శివ శివారెడ్డి?
ఏ పిల్ల, పేరు వినగానే బెదిరిపోయావా?
మిస్టర్ శివారెడ్డి, ఇక్కడ నుండి వెళ్ళండి.
వెళ్ళడానికి కాదు మేడం వచ్చింది. నీ మొగుడు నీ మొగుడు రాజా అంతు చూడడానికి వచ్చా.
ఆయన ఇప్పుడు ఇంట్లో లేరు, మీరు మర్యాదగా వెళ్తే మంచిది.
అబ్బా అబ్బబ్బబ్బబ్బా, ఆయన మీ ఆయన లేకపోతే ఏంది, నువ్వున్నావుగా.
శివారెడ్డి, ఏంటా పిచ్చి మాటలు?
అవును. ఏ పిల్ల, నువ్వైనా చెప్పు, నీ మొగుడు రాజాని మర్యాదగా మర్యాదగా నాపై ఈ యాక్షన్ నుంచి పోటీ నుంచి తప్పుకొని చెప్పు, ప్రాణాలతో బయటపడతాడు.
అది చెప్పడానికి మీరెవరు?
నేనెవర్నా? నేను ఈ తెలంగాణలో ఈ తెలంగాణలో రణరంగం రణరంగం చేస్తున్న రాజుని, రాజుని, శివారెడ్డిని.
అయితే మీకు టైం దగ్గర పడింది.
ఏ ఏంటి ఊరుకున్న కొద్దీ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? ఓ వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిలా మాట్లాడుతున్నావు.
మా ఆయన వస్తే నీ అంతు చూస్తాడు.
వాడేందే నా అంతు చూసేది? ముందు నిన్ను చంపుతా, తరువాత వాణ్ణి చంపుతా, శత్రు శేషం లేకుండా చంపుకుంటా పోతా తల్లి. ఈ శివారెడ్డితో పెట్టుకోకు.
శివారెడ్డి గారు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి, మీకు దండం పెడతాను.
లక్ష్మి, ఈ నీచుడిగా నన్ను దండం పెట్టేది? నువ్వు తెలంగాణలో పుట్టిన స్త్రీవేనా?
షక్ ఓ రాజా, కరెక్ట్, సరైన సరైన సమయానికి వచ్చావురా బిడ్డ.
అరే శివారెడ్డి, టైం చూసుకొని వచ్చాను. మర్యాద ఇప్పుడు వెళ్ళకపోతే నా చేతిలో చచ్చిపోతావు.
ఒరే రాజా, నీకు మర్యాదగా చెప్పా, మర్యాదగా చెప్పా, నా మాట వినలా, హెచ్చరించా, అయినా నా మాట వినలా. ఈ శివారెడ్డితో పెట్టుకోకురా బిడ్డ అని నెత్తి నోరు మొత్తుకొని చెప్పా, అయినా వినలే. పిల్ల పాప గలవాడి కదా, మర్యాదగా మరీ మరీ చెప్పా. ఏ రండ్రా, వీడితో మాటలేంట్రా మనకు, కట్టి పడేయండి నా కొడుకుని.
అరే శివారెడ్డి, దమ్ము ధైర్యం ఉంటే నా కట్టిప్పరా. నీ ప్రతాపం ఏమిటో నా ప్రతాపం ఏమిటో అప్పుడు చూపిస్తా నా కొడక.
అబ్బా అబ్బబ్బబ్బబ్బా, రే ఈ శివారెడ్డితో రాజకీయం అంటే అంత అంత సులువు కాదురా బచ్చా అని నెత్తి నోరు మరీ మొత్తుకొని చెప్పా, వినలే. పిల్ల పాప గలవాడివి, వద్దురా నీకు రాజకీయం. నేనిచ్చే పర్సంటేజ్ తీసుకొని మర్యాదగా తోట ముడుచుకొని నీ డాక్టర్ వృత్తి ఏదో ఉందో సూదులు సూదులు పొడుచుకొని బతకరా కొడకా అని మర్యాదగా హెచ్చరించా. ఇప్పుడు చూడు నీ పరిస్థితి. నీ పెళ్ళం ఇప్పుడు నా చేతిలో ఉంది. ఏ రాజా, ఇప్పుడు నీ పెళ్ళం పరిస్థితి నీ పరిస్థితి చూసుకో.
మీకు దండం, మా వారిని ఏం చేయకండి ప్లీజ్, మీకు దండం పెడతాను, మా వారిని వదిలేయండి.
లక్ష్మి, లక్ష్మి, ఒకరు పెట్టే భిక్ష ప్రాణం నాకొద్దు. అయినా ఒక నీచుడికే నువ్వు నవ్వుతూ ప్రాణాలు ఇవ్వాలి కానీ ఒక నీచుడుకు దండం పెట్టాల్సిన అవసరం లేదు. అరే శివారెడ్డి,
ఏ మగాడిలా మాట్లాడావు బిడ్డ. ఇప్పుడు నిన్ను చంపుతా, నీ భార్యను కూడా చంపుతా. చూసుకో చూసుకో చూసుకో.
అరే శివారెడ్డి, ఇంట్లో లేని సమయంలో ఆడ మీద కాదురా నీ ప్రతాపం.
నేను కన్న నేల తల్లి, ఊపిరి పోసిన సెట్టు సేవ, పేరు పెట్టిన గోండు జాతి నీతో మాట్లాడుతుర్రా.
కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కొమురం భీముడో కొమురం భీముడో రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో.
Make that bastard kneel now!
కాల్ముత్తా వాంచేనని వంగి తోగాల కారడవి తల్లికి పుట్టానట్టే పుట్టానట్టే. జులుము గద్దెకు తలను వంచి తోగాల కుడుము తల్లి పేగుల పెరగానట్టే పెరగానట్టే. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో.
రే రాజా, నీకు మర్యాదగా ఈ శివారెడ్డితో పెట్టుకోద్దురా కొడక అని చెప్పా. మాట వినలే, రెచ్చిపోయినావు. ఇప్పుడు ఇప్పుడు చచ్చిపో బిడ్డ. నిన్ను ఇట్టాగే వదిలేస్తే ఈ శివారెడ్డిని నువ్వు చంపేస్తావు కదా, అందుకే నిన్ను నీ భార్యను అతి ఘోరంగా చంపుతా. ఏయ్! ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఈ శివారెడ్డితో ఎవరైనా ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో లేక ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుకోవాలంటే దడా దడా గుండె దడా పుట్టాలి కొడకల్లారా. ఈ రాష్ట్రంలో పరిపాలించేది మేమే, ఈ నియోజకవర్గంలో గెలిచేది మేమే. ఇప్పుడు చూడండి, మా రాజా మా రాజా.
పేదల దైవం రాజా అని విర్రవీగుతున్న విర్రవీగుతున్న మీ రాజా పరిస్థితి చూడండి. ఏ ప్రజలారా, ఓటు వేయాలన్న ఈ శివారెడ్డికే, పో- వేటు వే ఓటు వేయాలన్న ఈ శివారెడ్డికే, సీటు గెలిపించాలన్న ఈ శివారెడ్డికే. మధ్యల మధ్యల ఏ నా కొడుకు ఏ నా కొడుకు వచ్చినా ఖతం, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.